భారత్ మాతాకి నాకు తెలుసు మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు మీకు మీ నాయకుడికి మధ్య ఎక్కువసేపు ఉండను క్లుప్తంగా ముగిస్తాను బహుశా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రిని కాకపోయి ఉంటే నేను కూడా అక్కడ కూర్చొని పవర్ స్టార్ ఓజీ టూ అని కేకలు వేస్తాను కానీ ఒక మంత్రిగా వారితో పక్కన కూర్చొని ఒక వేదికను పంచుకునే అవకాశం నాకు ఇవాళ కలిగింది నా నా అదృష్టం నా అభిమాన నాయకుడు అనేక ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కలిగింది కానీ ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో కానీ సాంస్కృతిక సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కలగలేదు ఇప్పుడే విజయకుమార్ గారు చెప్పినట్టుగా సామాజిక రాజకీయ ఆర్థిక సమకాలీన పరిస్థితి మీద నేను రాసిన ఆర్టికల్ల సంకలనం పవన్ కళ్యాణ్ గారు విడుదల చేయాల్సింది కానీ కొన్ని కారణాల వల్ల జరగలేదు కానీ ఇవాళ అటువంటి పుస్తక ఆవిష్కార కార్యక్రమంలో వారి పక్కన కూర్చునే అదృష్టం కలగడం నా పూర్వజన్మ సుకృతంగా నేను పవన్ కళ్యాణ్ గారు నా అభిమాన నాయకుడు మాత్రమే కాదు ఆయన ప్రియుడు సాహితీ ప్రియుడు మాత్రమే కాదు అంతర్ముఖుడు అంతర్ముఖుడు మాత్రమే కాదు ప్రజ్ఞుడు స్థిత ప్రజ్ఞుడు మాత్రమే కాదు పోరాట యోధుడు అక్కడ చెప్పినట్టుగా పోరాట యోధుడు మాత్రమే కాదు జనం మెచ్చిన జనయకుడు అటువంటి గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కరుదల పవన్ కళ్యాణ్ గారికి మనసుకు కూడా దాహం ఉంటుందని అప్పుడప్పుడు మంచిగా కార్యక్రమాలు ఎక్కడుంటే అక్కడ తన ముద్ర ఉండేలాగా చూసే మండలి బుద్ధప్రసాద్ గారు అదేవిధంగా నా అభిమాన జర్నలిస్టు ఏ వాక్యం కూడా వచనంలో కూడా కవిత్వాన్ని పారేలాగా చేయగలిగిన కవికృష్ణుడు కృష్ణారావు గారు అదేవిధంగా మంచి పుస్తకాన్ని సాహిత్యాన్ని సమాజానికి కొన్ని దశాబ్దాలుగా అందిస్తూ తన వంతు ఈ సమాజ సంస్కరణలో భాగస్వామ్యం వహిస్తున్న విజయ్ కుమార్ గారు ముఖ్యంగా ఇవాటి కార్యక్రమ కేంద్ర బిందువు లక్ష్మీ ముడ్డేశ్వర్ పురి గారు వారికి కర్ణాటక మహారాష్ట్ర మూలాలు ఉన్నాయి ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు దౌత్యవేత్తగా పనిచేశారు అనేక దేశాల్లో పనిచేసిన అనుభవం ఉంది కేవలం దౌత్యవేత్తగానే కాకుండా చరిత్ర పబ్లిక్ పాలసీ అండ్ అడ్మినిస్ట్రేషన్ తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఇటువంటి అనేక వాటి మీద డిగ్రీలు కూడా సాధించిన ఘనత కూడా వారికి ఉంది ఇన్ని విభిన్న కోణాలు ఒక దౌత్యవేత్తగా ఒక విద్యావేత్తగా ఒక నవల రచయితగా కూడా ఒక కొత్త కోణాన్ని వారు ఆవిష్కరించారు వారి తండ్రి బాలకృష్ణ ముద్దేశ్వర్ గారు ప్రముఖ కన్నడ సాహితీవేత్త బహుశా ఆయన నుంచి వారసత్వంగా ఆ రాయడం అనే అలవాటు అభ్యుందేమో చాలా అద్భుతంగా ఈ నవలను వారు చిత్రీకరించారు ఆనాడు ఆనాడు ఈ ఆవిడ ఇవాళ ఈ ఆవిష్కరణ కోసం పవన్ కళ్యాణ్ గారిని ఎన్నుకోవడం నిజంగా అభినందనీయం ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ప్రభావం సమాజం మీద ఖచ్చితంగా ఉంటుంది ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పగలను ఉదాహరణ చెప్పగలను ఎందుకంటే ఆ పుస్తక ఆయన ఆయన పుస్తక పఠనం ఎంత ఇష్టమో ఆయనకి దాన్ని చూసి అనేక మంది యువత ఇవాళ ఆ అలవాటు చేసుకునే దిశగా కూడా పోతున్నారు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి నేను మామూలుగా ఒక జాతీయవాద భావాలు ఉన్న ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వాడిని కమ్యూనిస్టు భావజాలానికి నేను వ్యతిరేకం కానీ చాలా సంవత్సరాల క్రితం ఒక సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఒక పా ఒక పాటలో చే గువేరా గురించి చెప్పి చే గురించి అనేక సందర్భాలు కూడా ప్రస్తావించారు అటువంటి కమ్యూనిస్టు భావజాలానికి వ్యతిరేకమైన నేను చే గురించి దాని తర్వాత ఎందుకు పవన్ కళ్యాణ్ గారు తన ఇష్టమైన నాయకుడు అని చెప్తున్నాడని చెప్పి చే గువ్వేర గురించి చదివి తెలుసుకున్నాను కాబట్టి అంటే ఆయన ఆయన ప్రభావం సమాజం మీద యువత మీద ఒక ఉదాహరణగా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను ఇటువంటి కార్యక్రమం ద్వారా ఈ పుస్తక పఠనం మీద ఆసక్తి పెంచడం సమకాలీన పరిస్థితుల మీద అవగాహన కల్పించడం ఖచ్చితంగా యువతులను ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు నడిపిస్తూ వచ్చారు భవిష్యత్తులో కూడా నడిపిస్తారని నేను భావిస్తున్నాను ఇవాళ ఈ నవల గురించి కుప్పలి పద్మ గారు చాలా ప్రధానంగా చెప్పారు స్వాతంత్ర పోరాట సమయంలో ఆ సమయంలో మహి ఈ సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు కానీ వారి ఆదర్శ భావాలు ఆధిక భావాలు స్వేచ్ఛ సమానత్వం స్వాతంత్రానికి ఉన్న పరిమితులు అదే సమయంలో అనేక మంది సామాజిక సంఘ సంస్కర్తలు వీటి మీద చూపిన ప్రభావం గురించి వారు దీంట్లో ప్రధానంగా ప్రస్తావించారు అదే సందర్భంలో మహారాష్ట్ర ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అనేక స్వాతంత్ర పోరాట ఘట్టాలను కూడా వీటిలో వారు ఆవిష్కరించడం జరిగింది ఈ దాంట్లో మహా మరాఠీ సాహిత్యం సంస్కృతి అదేవిధంగా ఆంగ్ల సాహిత్యం హిందీ సాహిత్యాన్ని అన్నింటినీ మేళవించి ఒక అద్భుతంగా ఈ నవలను వారు అందించడం జరిగింది నేను స్థూలంగా క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఆమె సూర్యుడిని కబలించింది అనే నవల ఒక సామాజిక ఒక ఆధ్యాత్మిక కావ్యంగా కూడా మనం చూడవచ్చు అటువంటి అద్భుతమైన నవల ఇది కాబట్టి అటువంటి నవలని రాసిన లక్ష్మి గారి గురించి కూడా కాస్త చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఇష్టపడి ఆమె రాసిన నవలని ఇష్టపడి తన ఆవిష్కరి ఆవిష్కరించడానికి సిద్ధపడిన పవన్ కళ్యాణ్ గారు ఆవిడ దాన్ని ఎందుకు అంతగా ఇష్టపడ్డారనే విషయాన్ని కూడా మనం వినాలి కాబట్టి నాలుగు మాటలు వారి గురించి చెప్పే ప్రయత్నం చేశాను మిత్రులారా ఇవాళ మది మహిళా సాధికారత గురించి మనం ఇవాళ మాట్లాడుకుంటున్నాం కానీ మన ఉత్కృష్టమైన మన సంస్కృతి సబ్ సంప్రదాయంలోనే మహిళలకు మనం ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తూ వచ్చాం ప్రధాన భూమికను అందిస్తూ వచ్చాం మన పురాణ కాలం నుంచి ప్రాచీన కాలం నుంచి చూస్తే ఏనాడు కూడా మన సమాజంలో మహిళలకు మనకు గౌరవం ఇస్తూ ఇస్తూ వచ్చేవాళ్ళం ఇవాళ మన మంత్రిత్వ శాఖల గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడుతున్నాం కానీ మీరు చూస్తే పురాణ కాలంలో చాలా ప్రధానమైన శాఖ ఎవరి దగ్గర ఉండిందయ్యా ఫైనాన్స్ మినిస్ట్రీ అంటే లక్ష్మీదేవి దగ్గర ఉండేది ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఎవరి దగ్గర ఉన్నిందయ్యా అంటే ఇంకా డిఫెన్స్ మినిస్ట్రీ అతి ప్రధానమైన శక్తివంతమైన డిఫెన్స్ మినిస్ట్రీ ఎవరి దగ్గర ఉన్నిందయ్యా అంటే దుర్గామాత దగ్గర ఉంది అంటే మన సంస్కృతిలోనే అది నిబిడీకృతమైన ఉంది అనమాట పాశ్చాత్య దేశాలు కానీ ఎక్కడ కూడా ఇటువంటి సంస్కృతి లేదు మనము అక్కడ చల్లిని మనం విదేశాల్లో చూస్తే మిస్టర్ అండ్ మిస్సెస్ పవన్ కళ్యాణ్ గారు అంటారు మన దగ్గర శ్రీమతి అండ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంటారు అది మన సంస్కృతిలో ఉన్న గొప్పతనం మనం ముందు పురుషుడు పేరు కాకుండా మహిళ పేరు పేరుస్తాం చాలా కృష్ణుడు చాలా గొప్పవాడే కృష్ణుడు చాలా గొప్పవాడు మనందరూ అదేవిధంగా మన అందరికీ ఆరాధ్య దైవం శ్రీరాముడు కానీ చెప్పాల్సి వస్తే రాముడు సీతానో లేదా కృష్ణ రాధాని అని ఏనాడు అనం మనం అనేది ఏంటంటే అంటే సీత రాముడు అంటాం రాధా అంటే అంటే మహిళకు మనం ఇస్తున్న గౌరవం అటువంటిది అది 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 మన సంస్కృతిలో ఉంది కాబట్టి యువత వీటి పట్ల అవగాహన కలిగించాల్సి ఉంది మనం గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చారు బేటీ బచావు బేటీ పడావు కానీ సంరక్ష యోజన కానీ లేదా మాతృవంతన కానీ లేదా జననీ సురక్ష గానీ లేదా ముద్రా కానీ లేదా మహిళల కోసం ప్రత్యేకంగా స్టాండప్ ఇండియా స్టార్టప్ ఇండియా మేక్ ఇన్ ఇండియా డిజిటల్ ఇండియా స్కిల్ ఇండియా ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన అన్నిట్లో ప్రధానమైనది ఒకట ఒకటి ఉందయ్యా అంటే ఒకటి ఉందయ్యా అంటే మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సింది మన గ్రామీణ ప్రాంతాల్లో మన అక్క చెల్లి బహిర్భూమి తర్వాత సూర్యోదయం ముందు వెళ్ళాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే అక్క చెల్లెల్లో ఆత్మగౌరవం నిలబెట్టడం కోసం పన్నెండు కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లను నిర్మించి ఇవాళ నా కుటుంబంలో ఏ అక్క చెల్లి బహిర్భూమికి వెళ్ళాలంటే ఇబ్బంది పడకూడదని ఒక సమాజానికి సాటి చెప్పిన గొప్పతనం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఉంది అదేవిధంగా నేనేసి ఎక్కువసేపు మాట్లాడనని చెప్పి మళ్ళీ మాట్లాడుతున్నాడు నేను మీరు అనుకుంటున్నారు ముగించేస్తున్నారు ముగించేస్తున్నాను అదేవిధంగా మన ప్రభుత్వంలో కూడా మన ప్రభుత్వంలో కూడా గత పదిహేను నెలలుగా ఏమేం ఎటువంటి సంక్షేమ పథకాలు ఎటువంటి అభివృద్ధి జరుగుతున్న విషయం మీరు అందరూ గమనిస్తున్నారు దీంట్లో ప్రధానంగా ఇవాళ మనం మహిళా సాధికారత గురించి మహిళా ఆర్థిక స్వాతంత్ర్యం గురించి మాట్లాడుతున్నాం ప్రధానంగా మనం ప్రస్తావించుకోవాల్సిన నిర్ణయ అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇటీవల వచ్చిన స్త్రీశక్తి శక్తి గురించి మనం ప్రధానంగా అనేకమంది ఇవాళ నాకు పేషెంట్లు చెప్తుంటారు గతంలో రెఫర్ చేస్తే జీజీహెచ్కి వెళ్ళాలంటే కష్టము ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి వెళ్ళొస్తున్నామని డాక్టర్లు టైంకి వెళ్తున్నారు లేదా టీచర్లు టైంకి వెళ్తున్నారు బస్సు అందుబాటులో ఉంది కాబట్టి వెళ్తున్నాము ఈ రకంగా అనేక రకాల పంచడం జరుగుతున్నాయి నేను ఇంకోటి కొన్ని కొన్ని చోట్ల చూసా అమ్మగారిని ఎప్పుడు చూడాలని కోరుకుంటుంది కానీ కానీ బస్సు ఛార్జీలు లేక అప్పుడప్పుడు వెళ్ళేవారు ఇవాళ స్త్రీశక్తి కారణంగా కావాలంటే ప్రతిరోజు వెళ్ళి అమ్మని చూసి వచ్చే పరిస్థితి ఉంది అదేవిధంగా అత్తగారిని ఎప్పుడన్నా చూసేవాళ్ళు సరే ఉచిత బస్సు ఉంది కాదు కాబట్టి ఇప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి అత్తగారిని కూడా చూసుకు వస్తే అత్తగారి సేవలు కూడా తరించి వచ్చేస్తున్నారు గతంలో ఆడపడుచుతో గాని తోడి గోడలతో చాలా మంది వీర నారీమరులు ఉన్నారు ఇక్కడ ఆడ ఆడపడుచుతో తోడి గోడలతో గొడవపడాలంటే ఫోన్లో పడాల్సిన పరిస్థితి వచ్చేది ఇప్పుడు బస్సు ఎక్కి వెళ్ళి గొడవపడి మళ్ళీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది ఇవాళ మీకు ఇంకా సౌలభ్యం ఏందయ్యా వచ్చిందంటే మార్నింగ్ మెరుపు కలరు మనం విజయవాడలో చూసుకోవచ్చు మధ్యాహ్నం మధ్యాహ్నం మేఘ సందేశం వెళ్ళి జగ్గేపేటలు చూసుకోవచ్చు సాయంత్రం మళ్ళా కావాలంటే గుంటూరులో అక్క వాళ్ళు ఇంటికి వెళ్ళి కార్తీక దీపం సీరియల్ కూడా చూసుకొని రావచ్చు అటువంటి సౌకర్యం ఇవాళ మహిళ నేను నవ్వులాటకు చెప్పట్లేదు నవ్వించడానికి చెప్పట్లేదు ఇటువంటి ఆర్థిక స్వాతంత్రం మహిళలకు ఇవ్వాలనే అద్భుతమైన ఆలోచన ఇవాళ ఈ రాష్ట్రంలో నాయకత్వానికి ఉంది అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉంది అనే విషయాన్ని చేస్తూ మనం ఊరికి మాటల్లో చెప్పడం కాకుండా చేతల్లో చేసి చూపించే ప్రభుత్వం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా ఇవాళ ఇటువంటి అద్భుతమైన కార్యక్రమానికి నన్ను కూడగా ఆహ్వానించి నా అభిమాన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పక్కన చోటు కల్పించినందుకు విజయ్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక ఇటువంటి అద్భుతమైన నవిలను రాయడమే కాకుండా దాన్ని మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి చేత చేసి దిశగా వ్యక్తం చేస్తున్న మరొకసారి అభినందిస్తూ భారత్ మాతాకి ధన్యవాదాలు